సంక్రాంతి వచ్చేస్తుందంటే పిండి వంటలు ఉండాల్సిందే. అందులో మరీ స్పెషల్గా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టమైన ఈ గులాబీ పువ్వుల్ని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. So welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఏదైనా ఒక కొలజాడితోని నేను ఒక గ్లాస్తో తీసేసుకుంటున్నాను. ఫస్ట్ మైదా, తర్వాత గోధుమ పిండి, తర్వాత అదే గ్లాస్తో చక్కెర, తర్వాత ఆ మూడింటిని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ అదే గ్లాస్తో రైస్ పౌడర్ కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత బాగా కలిసిన తర్వాత అందులో కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ చక్కగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్, తర్వాత మీరు అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట దీన్ని. మీరు సైడ్ అయితే వీటిని ఏమంటారో ఒకసారి కామెంట్ చేసేయండి, అస్సలు మర్చిపోకండి. సో బాగా చక్కగా కలిపేసుకొని మీడియంలో కలుపుకోవాలన్నమాట. అంత చిక్కగా కాకుండా అంత పలచగా కాకుండా మీడియంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకేముంది, కడాయిలో ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత చూసారు కదా అచ్చు, ఈ అచ్చులు వీటినే గులాబీ అచ్చులు అంటారు మా సైడ్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. తర్వాత వీటిని ఆయిల్లో పెట్టి చాలా వేడెక్కిన తర్వాత ఇందులో పెట్టాలి. అప్పుడే అది అంటుకుంటుంది అనమాట, లేకపోతే అంటుకోదు. ఈ టిప్ అయితే అస్సలు మర్చిపోకండి గైస్. సో ఇలా అన్నిటిని ఇలా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆ అచ్చుని తీసుకొచ్చి దానిలో ముంచగానే అది అంటుకుంటుంది. అంటుకున్న తర్వాత అది తీసుకెళ్ళిన తర్వాత ఇలా వేసుకొని తీసేసుకోవడమే. చాలా చక్కగా ఉంటాయి, కరకరలాడుతూ భలే ఉంటుంది టేస్ట్ అయితే. అస్సలు మర్చిపోకండి. ఈ సంక్రాంతికి మీ పిల్లలకి ఖచ్చితంగా ఇదైతే చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు. ఇంకా చూస్తేనే భలే డిఫరెంట్గా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి.